హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఎప్పుడూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను. నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అందరికీ మొదట అయితే హాయ్ అండి. అన్నలకు, పెద్దలకు అందరికీ కూడా నా నమస్కారాలు. అందరు ఎలా ఉన్నారండి? అందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. ఎండలు అయితే మండిపోతున్నాయి, అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ముందుగా పెద్దవాళ్ళకైతే నేను హెచ్చరిస్తున్నాను, బయట అయితే తిరగద్దండి. ఒక్క నెల గట్టిగా మే నెల 1.5 మంత్ ఉండండి, ఇంకా చాలు. కొందరిని కట్టేసిన అయితే ఉండలేరండి, తిరిగే వాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు అయితే మాత్రము. కనీసం ఎండ స్టార్ట్ కాకముందు ఎర్లీ మార్నింగ్ కాసేపు బయటికి వెళ్ళండి, ఈవినింగ్ 6 తర్వాత బయటికి వెళ్ళండి తప్ప ఎండకు మాత్రం తిరగద్దండి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, మీ హెల్త్ బాగుండాలని నేను చెప్తున్నాను. చల్లగా మజ్జిగ, బెల్లం నీళ్ళు ఇలాంటివి, సోడా ఇలాంటివి, కొంచెం ఫ్రూట్ జ్యూసులు ఇలాంటివి తీసుకుంటూ ఉండండి. నిమ్మరసము అలాంటివి కూడా. ఏదో చెప్పాలనిపించి చెప్పినాను. నా మాటలు అయితే బోర్గా ఫీల్ అవ్వద్దు. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, నిన్న 10th class results వచ్చినాయి కదండి, దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాము. నిన్న 10th class results వచ్చాయి కదా, టాపిక్ లేక వచ్చేస్తే నిన్న 10th class results వచ్చాయి కదండి. ఆ రిజల్ట్స్ పాస్ అయిన ప్రతి ఒక్కరికి కూడా congratulations అండి. నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు ఉంటారు కదండి, 10th class exam రాసి పాస్ అయిన వాళ్ళు అందరికీ కూడా నా తరపున congratulations చెప్పండి. నేనైతే ఎందుకంటే ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చేటప్పుడు చాలా యాంగ్జైటీగా ఉంటామండి మనము పేరెంట్స్ అయితే. ఇంకా చదువుకునే రోజుల్లో ఎట్లా ఉంటుందంటే ఆ టెన్షన్ అలా ఉండేది. నేను కూడా చదువుకున్న దాన్ని, నేను అలాంటి టెన్షన్ పడిన దాన్ని కాబట్టి చెప్తున్నాను. ఇంకొకటి, పాస్ అయిన ప్రతి ఒక్కరికి కూడా నేను నా congratulations. God bless you childrens అందరికీ కూడా. నెక్స్ట్ ఇంటర్మీడియట్ అంటే ఇంకా మనము మన లైఫ్ని స్టార్ట్ చేయాలి అంటే మనకి బేసిక్స్ అనేటివి ఇంకా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి బాగా చదువుకోండి. మీ పిల్లలకి కూడా చెప్పండి. నా తరపున నుంచి congratulations. మంచి కాలేజీలలో పిల్లల్ని చదివించండి, చేర్పించేసి. అలా అని చెప్పి ప్రైవేట్ కాలేజీలు అనేం కాదులేండి, గవర్నమెంట్ కాలేజీలలో కూడా బాగా చెప్తారు స్టడీస్ నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు ఎలా ఉన్నాయో నాకు తెలీదు. మన స్తోమతకు తగ్గట్టు చదువుకున్నా కూడా పక్కా చదువుకోండి. నేనైతే అదే చెప్తాను, చదువుకొని మంచి జాబ్స్ చేయండి, మీ పెద్దవాళ్ళకి మంచిగా ఉండండి, అదే నేనైతే చెప్తాను ఫ్రెండ్స్.
నాతోటి అదే నా వీడియోస్ ఫాలో అయ్యే నా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్లలో అంత 18 19 అంటే ఇంటర్మీడియట్ ఏజ్ పిల్లలు ఉన్నారో లేదో నాకు తెలీదు. కానీ ఉంటే మాత్రం చెప్పిన ఈ మంచి మాటల్ని మీ బ్రెయిన్కి తీసుకోండి, నచ్చితే మాత్రం నేనైతే చెప్తున్నాను. ఇంకా నా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్లో పెద్దవాళ్ళు అయితే ఉంటారు, వాళ్ళ పిల్లలు ఖచ్చితంగా చదువుతున్నారు కాబట్టి చెప్తున్నాను. మంచి కాలేజీలలో ఇంటర్ జాయిన్ అవ్వండి, మంచిగా బేసిక్స్ తీసుకోండి. ఇంక నుంచి మన లైఫ్ స్టార్ట్ అవ్వబోయేది ఇక్కడి నుంచే కాబట్టి మంచిగా చదవాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటాను. అందరూ బాగుండాలండి. ఇంకా వచ్చేసి ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం డిసప్పాయింట్ కావద్దు, మళ్ళీ కట్టుకొని రాసుకోండి అంతవరకే. కానీ ఎటువంటి నెగిటివ్ థాట్స్ అయితే చేయొద్దండి పిల్లలు. నేనైతే నా మాటగా చెప్తున్నాను. నేను చాలామంది పిల్లల్ని చూశానండి, రిజల్ట్స్లో ఫెయిల్ అయిన వాళ్ళు నెగిటివ్గా ఆలోచించుకొని, ఇంకా పేరెంట్స్ అయితే ఇంకొక విషయము, పేరెంట్స్ అయితే మాత్రం వాళ్ళు ఫెయిల్ అయినారని చెప్పి వాళ్ళని అయితే తిట్టకండి. వీలైతే ఎంకరేజ్ చేసి మళ్ళీ ఎగ్జామ్స్ కట్టించి బాగా రాస్తావు నాన్న అని చెప్పి చదివించి దగ్గరుండి ఎగ్జామ్స్ రాపిచ్చి వాళ్ళని ఒక మంచి దారిలో పెట్టుకునే రెస్పాన్సిబిలిటీస్ అయితే మనకు ఉంటాయి. కాబట్టి దయించి ఫెయిల్ అయిన వాళ్ళని పిల్లల్ని మాత్రం తిట్టద్దండి. నేను కూడా ఇంటర్లో బాగా చదివేదాన్ని, కానీ ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్లో అయితే కొంచెం మార్క్స్ తక్కువ వచ్చి ఫెయిల్ అయ్యాను. కానీ నేనేం బాధపడలేదు, ఎందుకంటే నేను చదువుతానన్న నమ్మకం నాకుంది. కానీ నేను మళ్ళీ కట్టుకొని నాకున్న నా పాజిటివ్ థింగ్తో నేను ఎగ్జామ్ మళ్ళీ రాసి మంచి మార్క్స్తోనే నేను పాస్ అయ్యాను. అందుకు చెప్తున్నానండి. చాలామంది కొందరైతే కొంచెం నెగిటివ్ థాట్స్ చేసుకొని సూసైడ్ చేసుకోవడం అలా చేస్తారు. ఇంకా పెద్దవాళ్ళు తిట్టినారనో ఏదో ఒకటి చేసుకుంటారండి. ప్లీజ్ పిల్లల్ని అయితే ఏమనకండి. నేనైతే మంచిగా వచ్చిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పినాను. ఒకవేళ వాళ్ళు కొంచెం ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటే కన్నా వాళ్ళని మాత్రం ఎంకరేజ్ చేసి మళ్ళీ రాపిచ్చి ముందుకు తీసుకెళ్ళండి, వాళ్ళని అయితే తిట్టద్దండి అని మాత్రం నేను చెప్తానండి. ఇది నేను చెప్పాలనుకున్న రెండు మాటలు పిల్లల కోసము. ఇదండి ఈరోజు నుంచి నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నేనేమైనా బోర్గా మాట్లాడింటే మాత్రం తప్పుగా ఫీల్ అవ్వద్దు. వన్స్ అగైన్ 10th pass అయిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్. ఇదండి, బాయ్, మళ్ళీ కలుద్దాం వీడియోలో.